అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు కుమారి వచ్చేసి బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చింది. ఇదిగోండి, ఇది అంతా బ్యాంగిల్ షాపు. ఇది నర్సన్పేట ఆల్రెడీ. ఇదిగోండి, ఇది పక్కనే షాపు. ఇది పెద్ద బజార్ అంటారు. ఇక్కడికి ఏమొచ్చేసి బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చింది. పద కుమారి, షాప్కి వెళ్దాం పద. వాళ్ళ తమ్ముడు పెళ్ళి కదా. అగోండి అక్కడ ఉన్నాడు, మొత్తం కొనిపిస్తున్నాడు. హాయ్ చెప్పరా. అంత ఏట్రా అంత బాగా చెప్తున్నావు ఏట్రా? కొంచెం నవ్వురా బాబు, పెళ్ళి కొడుకు. చూడండి, మా బామ్మరిదేమో కొంచెం బాధపడి మరీ కొంటున్నాడు.
చెప్పా, లేట్ అయిపోతుంది.
అంతా మొత్తం వాడే కొంటున్నాడండి వాళ్ళ అక్క కోసం. సగం కొంటావా? సగమే కొను, ఎంతైనా కొను, నో ప్రాబ్లం. నాకైతే మాత్రం మీ అక్కే నువ్వు సంతోష పెట్టేదైతే నువ్వు, అంతే కదా లక్ష్మణ.
ఒక్కొక్క నాలుగు గాజులు, మూడు మూడు
ఈ నెల ఇరవై ఆరునేనండి మ్యారేజ్ మా తమ్ముడికి, అంతే కదా కుమారి? ఇరవై ఇరవై ఆరుకి మ్యారేజ్.
రెండు నాలుగు ఆరు గోల్డ్ గాజులు, రెండు గాజులు గోల్డ్
ఇంకో గీత మేము వచ్చేసి చౌట్లో మారిస్తుంది చూడు. అక్కడ చూడండి, ఏడ్చింది, అందుకని మీకు చూపించలేదు. ఇప్పుడే మారుస్తాము. గోల్డ్ అది కొన్నాము, మూడు వేలు అయిందండి. అటు సైడ్ చూపించు నాన్న.
ఎరుపు డజను, గ్రీన్ డజన్.
Very good. ఇప్పుడు ఓవరాల్గా చూడు నీట్గా. ఓ చూడండి గీతం ఎంత అందంగా ఉందో. ఇరవై ఆరుకి పెళ్ళి. మేమైతే ఆల్మోస్ట్ వచ్చేసాము నెలపర్తి నుంచి ఇక్కడికి. ఇంకా వాళ్ళు వేరే వాళ్ళ కస్టమర్లు ఉన్నారు, మాకైతే ఇంకా ఇవ్వలేదు. మా షాపింగ్ అయితే ఇంకా కాలేదు. వాళ్ళకి వేరే వేరే కస్టమర్లు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకి ఇస్తారు. కుమార్ అయితే ఇప్పుడు వెయిటింగ్లో ఉంది.
ఇది
ఇగోండి, మా పెద్ద బామ్మర్ది కూడా వచ్చాడు, వీడి పెళ్లి కొడుకు. హాయ్ చెప్పు నాన్న. ఇగోండి, మా పెద్ద బామ్మర్ది కూడా వచ్చాడు. మేము రావడం లేట్ అని. ఇగో ఇప్పుడైతే ఇప్పుడైతే వచ్చేసి ఇగో చిన్న బామ్మర్దికి అయితే బండి కొనాలి, యాక్టివా బండి కొనాలి. వాళ్ళు ఇచ్చారు కదా కట్నం కింద, అది యాక్టివా బండి కొనాలి. అందుకే లేట్ అయిపోయింది అని చెప్పేసి మేము షాపింగ్ లేట్ అయిందని చెప్పేసి ఇగో మా పెద్ద బామ్మర్ది కూడా వచ్చాడు. ఇక్కడ వేరే వాళ్ళు కస్టమర్లు ఉన్నారు కాబట్టి వీళ్ళు బిజీగా ఉన్నారు. అమ్మన్న ఏంటమ్మా అవుతున్నారు, కొంచెం చూడండి అమ్మ, మాకు త్వరగా చూడండి, కుమారి బిజీ అయిపోతుంది. ఎవరి కోసం కుమారి అది?
పాప కోసం బావ.
పాప కోసమా? చూడు మంచిది తీసుకో.
ఫింగర్
ఇదండి చూపించు, పాపకేసి చూపించు.
తీరా తల్లి.
తీయమ్మా నాన్న తీ, అది అక్కేస్తుంది. బాగుంది కదా కుమారి, చాలా బాగుంది. అమ్మ అది ఉంచురా తల్లి, అది ప్యాక్ చేసేసి తీసే.
ఇదండి. ఇది మామూలు తీయరా? ఇయర్ రింగ్స్ ఉంచేయమంటే ఇయర్ రింగ్స్.
నెక్స్ట్ ఇంకేటి కుమారి? ఇయర్ రింగ్స్ అంటూ చూడండి.
బాగానే ఉంటాయి.
చూడు కుమారి, దాంట్లో ఏది సెలెక్ట్ చేసుకుంటావు?
దా నాలుగు దారాలు మల్తాళ్ళు రా
ఇటురా నాన్న, కొంచెం ఇటురా.
ఇవన్నీ పెద్ద లాంగ్ అయిపోతాయి బావా.
తొందరగా. ఇవి తీసేలేక ఇయర్ ఫోన్స్ ఇవి తీస్తాను తీస్తాను.
చూడు, అదేదో బాగున్నట్టుంది
ఫ్యాన్సీ.
చూడు, ఓపెన్ చేయి.
మీడియం
ఇలా అలా చూడు, బాగున్నట్టుంది.
నెక్స్ట్
మీడియం సైజ్ రెండు
బ్యాడ్ కలర్ రెండు ఇవ్వరా?
అది ఓకేనా? తీసుకుంటావా?
ఏంటండి బ్యాడ్ కలర్
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. చూపిద్దాం.
ఒకసారి చూపి అవి అయ్యానా మళ్ళీ బాక్సులు
అలా ఆడించు ఆడించు. చాలా బాగున్నాయి. అది ప్యాక్ చేసి మనం
ప్లెయిన్ కదా.
అమ్మ, అది ప్యాక్ చేసిరా తల్లి.
ఇదిగో ఆ బ్లూ ఇవ్వు. ఆ బ్లూ అండ్ గోల్డ్ ఉంది కదా.
మళ్ళీ ఇంకేటి కుమారి, ఇంకేటి కావాలి?
లాకెట్ తీసుకున్నాను. గ్రీన్ గ్రీన్ది
ఏది? గ్రీన్ దటమ్మా.
ఏవి మల్తాళ్ళు మల్తాళ్ళు మా సిటీలో కాదు, మేము పల్లెటూరుకి పోవాలి.
పెట్టు చూపించమ్మా ఒకసారి పెట్టు. ఇటు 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 చూడు కుమారి. ఓకేనా? బాగుందా? ఇదిగోండి, ఇదైతే సెలెక్ట్ చేసింది. ఇది ఏంటంటారు కుమారి, నాకు తెలీదు.
క్రిస్టల్ హారం, Crystal crystal
కృష్ణుడి హారం అంటారమ్మా. క్రిస్టల క్రిస్టల్ హారం అంట
ఆహారం.
ఇంకా రెండు మీటర్లు ఇవ్వు.
పిల్లలు చెప్తున్నారు. పాప. అయితే ఇదంతా బిల్ అయితే నాది కాదండి. ఇగో మా చిన్న చిన్న బామ్మరిది ఉన్నారు, పెద్ద బామ్మరిది కూడా కాదు, ఆడికి పెళ్ళి అయిపోయింది కదా, ఒకడు ఫోన్లో పిల్లి బిజీ ఉన్నాడు.
ఇదిగో రెండు మీటర్లు అదే రెండు మీటర్లు లేట్ అయిపోతుంది. ఆయన ఆడే మాట మీరు చూసుకుంటున్నాను.
పెట్టే, అది ప్యాక్ చేస్తే మనకు మరి
పేడకల గాజులు ఇవ్వరమ్మా. అది ఆ బ్లూ పక్కన ఉంది కదా.
అక్కడ పెట్టు.
పచ్చి చూపించరా?
తీయలేదు ఇప్పుడు అలాగే అంటారు.
నువ్వు పెళ్ళైనాక బకరవద్దు వాగు.
ఇప్పుడు ఏంటంటే చీర మీద మ్యాచింగ్ ఉండాలి, ear rings matching, rubber band matching, gold ring
అవన్నీ ఉండాలని అంటాడు.
నాకైతే ఆన్లైన్ లో తెప్పించలేరు కదా.
matching, అవన్నీ అవన్నీ ఆన్లైన్ వస్తాయి.
ఆన్లైన్లో కొన్ని అవుతాయి నాన్న, అన్నీ అవు.
మీరు అనుకుంటున్నారు పొద్దున్న నీకు తొమ్మిది గంటలు తెచ్చి సాయంత్రం ఐదు గంటలు తీసుకెళ్ళి మీ ఆవిడ చూడు అలాగే.
చూడు, అట్లనే అంటాడు. అమ్మ ఇంకా ఏంటి కావాలంటే చూడమ్మా మీ వదినమ్మకి.
రెండు మీటర్లు రెండు మీటర్లు ఇచ్చి ఇది
చెప్పండి.
అమ్మ స్టెప్ పిన్స్ అంటే ఇవ్వండి.
ఇంకా చిన్న కొంచెం సైజు పెద్దదే వస్తుంది కదరా.
ఇదిగోండి కుమార్ ఏమైతే స్టెప్ పిన్నిస్లు అయితే సెలెక్ట్ చేస్తుంది.
ఇదైతే మీరు లూజు టైప్.
ఏటి ఆడవాళ్ళతో వస్తే మాకు పని అయితే తేలదండి.
ఇవైతే అవేనా ఇవి
ఎందుకంటే ఇప్పుడు చిన్న బామ్మర్ది ఏమో వచ్చేసి వచ్చేసారు, మళ్ళీ అలాగే పెద్ద బామ్మర్ది కూడా వచ్చారు.
ఇదిగోండి ఎల్లో అండ్ పింక్ ఇచ్చిన
స్కూటీ సెలెక్ట్ అది ఓకేనా?
ఇది ఓకే.
ఎల్లో అండ్ పింక్ చూపించు ఒకసారి కలుపు.
చూడు ఇదండి, ఇది స్టెప్ పిన్స్ అంట ఇది.
మీకు
కుచ్చులు కుచ్చులు
ఇదిగోండి ఏటేటి తీసుకుని మొత్తం చెప్పేది మన సెలక్షన్ ఇదే కదా, ఫైనల్ కదా. చూపించు.
ఇది పెద్ద వస్తాయి కదా ఇంకా దీంట్లో. లేదు.
అక్కడెందుకు పెడతావు కుమారి, ఇక్కడ పెట్టు. అటుకెళ్ళు. ఒకటి ఇయర్ రింగ్స్, తర్వాత ఇదేంటిది పాప నెక్లెస్, ఇదేంటిది కుమారి
పాపది టప్పిని
స్టెప్పినిస్, ఇది ఇది నెక్లెస్ అంటారా?
క్రిస్టల్ హారం.
క్రిస్టల్ హారం అటండి, తెలియదు. ఇదండి మా బామ్మర్ది మొత్తం బిల్ బిల్ అయితే ఇవ్వాలి. చిన్న బామ్మర్ది, పెద్ద బామ్మర్దికి అయితే ఇవ్వ ఇవ్వద్దని
ఇద్దరు తీసుకొచ్చారు అందుకే.
ఖాళీ ఖాళీ ఖాళీ.
అయితే నేనైతే చెప్పాను. ఆడి పర్సు ఖాళీ అన్నా కానీ వదిలేదే లేదు,
పిల్లలు గాజులు
ఇవి రెండండి.
ఎందుకంటే పెళ్ళి అయితే వాడికి అవుతుందండి.
కాదురా, దీంట్లోనే తీసిదిరా.
ఇది ఇప్పుడు బిల్లు అయితే ఇస్తుంది ఆమె, ఎంత వస్తుంది అక్కడ భయం వేస్తుందండి.
అదే భయం వేస్తుంది.
పిల్లలు గాజులు
భయం వేస్తుందంటే ఇంకా మళ్ళీ ఇక్కడ వదిలేదే లేదు. వాళ్ళ అక్క అయితే మాత్రం గట్టిగా పట్టు పడ్డదండి. యాక్చువల్ ఏంటంటే మా ఇద్దరు బామ్మర్దులు అయితే మాత్రం నిజంగా చెప్పుకోవాలంటే జోక్ అంత జోకు, బామ్మర్దులు అయితే కాదండి, అన్నదమ్ములు తీరుగా ఉంటాము. యాక్చువల్ ఏంటంటే చాలా మంచి వాళ్ళు ఇల్లు.
దీంట్లో ఈరలు తీసి
అలాంటిది వీడికి పెళ్ళి అవుతుంది, అదే నాకు బాధ అండి. అంటే మాలో కలిసిపోతుంది, వీడు పగరైపోతుంది అండి. అదేనండి, ఫన్నీగా ఉంటాం ఎప్పటికి కూడాను, ఫన్నీగా చాలా చాలా ఫన్నీగా ఉంటామండి.
ఖాళీ ఖాళీ.
అదండి. ఇప్పుడైతే బిల్లు వస్తుంది చూద్దరు కానీ మీరు. ఆ బిల్లు వచ్చినాక ఆ బిల్లు వచ్చినాక ఆ బిల్లు ఎంత వస్తుందో అప్పుడు చూద్దాం.
అప్పుడు మొహం చూపెడుతుంది.
ఇప్పుడు ఫేస్ కట్ చూడండి, చూడండి, అప్పుడు ఫేస్ కట్ ఎలా ఉంటుందో అప్పుడు మీరు చూద్దరు, సరేనా? ఏ తల్లి మాకు త్వరగా తేల్చే తల్లి, జాగ్రత్త, ఫ్యాన్ కూడా తగులుతుంది అమ్మా.
తెల్లం బిడ్డలు ఉన్నారు తోలి అమ్మ.
వాళ్ళకి పాపం బిజీ బిజీ కస్టమర్లతోనే. ఇంకేటుకో మరి చూస్తున్నావు?
పట్టీలు బావా,
డజన్ ఎంత వేస్తారా?
పట్టీలు తీసుకుంటావా?
డజన్ ఎంత
గోల్డ్ కలర్
గోల్డ్ కలర్ తీసుకుంటావా? చూడు ఏది బాగుంటుంది,
లేదంత లేదు, రాదు.
రెండు కావాలి,
ఇవి మాత్రం రాదు.
అది తీసుకుంటావా?
అది కొంచెం తక్కువ సైజు కావాలి.
ఎనభైకి ఇస్తాం. మీరు ఇన్ని డజన్లు తీసారు కాబట్టి డెబ్బై ఇది
అది అది ఓకేనా? సరే మరి పెద్ద వస్తాయేమో కదా.
ఊరి దగ్గరికి తగ్గించడం మరి నాకు ఎట్టుదండి.
వేసుకొని చూడాలి.
ఇంకో విషయం తెలుసా, పెళ్లి బేరం మొత్తం యాభై డజన్లు
సరే పాపకు ఓపెన్ చేసి మంచి
అలాగే అలాగే అలాగే.
ఇచ్చారు వేరే వాళ్ళు.
మామూలుగా ఇలాగ వేసుకొని చూడుకో మరి. చూడు ముందు అది
గోకుల్ పౌడర్ గోకులా లేదు, గోకుల్ లేదు కదమ్మా.
అమ్మ చిన్నపిల్లలు గాజులు చూపి మరి చూపి.
గోకుల్ ఎంత ఏజ్?
Ten years six years
సరిపోతుందా? సరే ఓకే. ఇంకో గీతమ్మకు కూడాను పట్టీలు తీసుకుంటున్నాము.
లూజ్గున్నట్టుంది.
లూజ్గా ఉందా? సరే వేరే చూడు,
same number.
ఏదో ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోకు మరి.
శారీకి శారీ శారీకి ఇది అవుతుంది కదా. అది వాగలే చూడు,
ఎంత మీ తమ్ముడు ఇచ్చినా కానీ మరీ ఎందుకు మరి ఎంతగానో తీసుకుంటున్నాం
ఇదేది కావాలా? బాగా
అమ్మా. మీరు త్వరగా బిల్ చూడకపోతే మా కుమార్ ఏమో వచ్చేసి కొట్టు మొత్తం కొనేసేటట్టు ఉంది.
పోన్లేండి, మాకు తెల్లారి నుంచి బేరం వేయట్లేదనుకోండి.
తెల్లారి నుంచి బేరం ఏది లేదు, బాగా బకరా తగిలేరు అనుకున్నా.
అలాగే
బేరం లేదు, నాలుగు రోజులు వచ్చినాడు కరెక్ట్గా బకరా కావాలి.
ఇగో మీకు బకరా వచ్చాడు కదా లక్ష్మణం.
కానీ కానీ
ఏమ్మా మీ అన్నయ్య బకరేనా?
చూడు చూడు అమ్మ, నా మొహం చూసేయ్యా ఫస్ట్,
మనకి బకరా చేస్తాం.
అవునమ్మా.
నా మొహం చూసి
ఇది రెండు వందల యాభై నేను పెట్టింది.
ఆడు మొఖం దగ్గర చూసాట అయ్యి బేరం మొత్తం బిల్లు. అమ్మా
తెల్ల
తెల్లగా ఉంది మొఖం ఆడిది. ఏరా లైటింగ్ పెడతా నాకు, తెల్లగా ఉందో లేదో చూద్దాం. ఆ లైటింగ్ పెట్టాను ఫేస్కి.
ఇంకో బిల్లు ట్యాక్స్ బిల్లు ఎంత అవుతుందో ట్యాక్స్.
అర్రే అయ్యేట్రా ఎలా చూస్తున్నావు అమ్మాయి బిల్లు వేస్తుంటే?
అమ్మో షాక్ అయిపోతాను.
మొత్తం టోటల్ ఎంత అయిందమ్మా ఇక్కడ బిల్లు?
రెండు వేల అరవై.
రెండు వేల అరవై చేస్తుందండి. మొత్తం ఏంటమ్మా చూపించు.
ఇయర్ రింగ్స్ four twenty, crystal హారము ఎయిట్ థర్టీ,
అమ్మా ఇయర్ రింగ్స్ అమ్మా ఎయిట్ థర్టీ.
ఇది చాకరు ఫోర్ ఎయిటీ, పట్టీలు వన్ నైంటీ, హెయిర్ బ్యాండ్స్ ఫార్టీ రెండు, ట్వంటీ రూపీస్ ఒకటి, శారీ పిన్ సెవెంటీ, స్టిక్కర్ ప్యాక్ పది.
అన్నీ అదే కాస్ట్లీ లాగా ఉంది స్టిక్కర్ ప్యాట్. ఇప్పుడు ముఖ చిత్రం చూడండి, ఇది నవ్వుకునే ఉన్నాడు, పర్లేదు బాగానే ఉంది.
ఇక
ఇదొక ట్యాక్సీ.
అది ఫ్రీలే.
మూడు వేలు చేసేది మళ్ళీ రౌండ్ ఫిగర్.
మూడు వేలు ఆడైంది, వెయ్యి రూపాయలు కూడా దాటలేదు. కారం లేదు మళ్ళీ, కారం లేదు బాగోదు,
మా ఆవిడ కూడా కొనలేదు.
వేరే వాళ్ళు కావాలా?
చూడండి వాళ్ళ ఆవిడ కూడా అంత కొనలేదట, వాళ్ళ వాళ్ళ అక్క గట్ట అంత కొన్నాడట మా బామ్మర్ది
అంటే అక్కే ఇప్పుడు వాల్యూ, తర్వాత ఆవిడ, ఇద్దరికి ఒకటి.
ఆవిడ పెళ్ళైన తర్వాత
అప్పుడు అప్పుడు ఇద్దరు ఒకటి.
కదమ్మా. మీరైనా చెప్పండి వాడికి.
ఏదైనా ఇదే కొంటాడు మాకు.
మాకు మాత్రం రూపాయి
నీకు ఐస్ క్రీమ్ వస్తలే
ఐస్ క్రీమ్ పది రూపాయలు ఐస్ క్రీమ్ వచ్చేది కదా.
ఇప్పుడు ఐస్ క్రీమ్ కొనేసాము
ఎన్ని రోజులు పార్టీ అది
ఫిఫ్టీ
ఆ ఏంటి అసలు భోజనాలు అట్లా బిర్యానీ అట్లా కొనిచ్చే రేటు
రెండు వేల నూట పది,
రెండు వేల ఒక వంద పదే కొంచెం కొట్టమ్మా.
రెండు వేల నూట ఎవరికి
మా బామ్మర్దని కాదు కానీ నాకైనా కొట్టు, వాడికైనా కొట్టు, ఎవడికి కొట్టు.
కొట్టి కొట్టి కాదు అది కట్టాలా.
బిల్లు రెండు వేల యాభై.
నేను అనుకుంటాను పద్దెనిమిది వందలు పదిహేను వందలు చేస్తాను, పద్దెనిమిది వందలు చేసుకోండి.
అంత తేడా
యూట్యూబ్ పెడుతుంది మాకు.
లేదు లేదు,
చూడమ్మా చూడు, వాడు అనేది కరెక్టే, కొంచెం చూడు
లేదు అంత తేడా
అంటే నేను ఎక్కువ చెప్పను,
ఉంటుంది తల్లి.
అంటే పద్దెనిమిది వందలు అంటే నాకు ఎంత కట్ అయినట్టు తెలుసా?
తక్కువ చెప్పను.
మూడు వందలు అండి. నాకు అందులో రాదు. ఆల్రెడీ వీళ్ళు బ్రదర్ వచ్చారు, ఐటమ్స్ తీసుకున్నారు కాబట్టి నేను ఇది తగ్గించాను.
తీసుకున్నారు కాబట్టి తగ్గించాలి.
అందుకే
కాదు, జిఎస్టీగా చేశాను తెలుగులో
జిఎస్టీ లేదు, జిఎస్టీ లేదు
జిఎస్టి
ఈ కాగితాలు
మాకు, జిఎస్టీ లేదు.
మీరు కలిపినట్టు మేము కలపం.
మాకు ఆధార్ ఇది ఎన్ని మాకు వైట్ కార్డ్.
అక్కమ్మ మరి అందుకో ఇప్పుడు వచ్చిన తెల్లారింటి రావాలి, ఎందుకంటే
ఇవన్నీ పని మాట్లాడా
అప్పుడే అప్పుడేమంటుంది మీ ఆవిడ తీసుకురా అనుకుని ఇప్పుడు చెల్లయ్య అంటుందా?
మధ్యలో
అప్పుడు అంటది ఒరే కొత్త పెళ్లి కొడుకురా ఎక్కువ తీసుకోరా, నువ్వు బేరం ఆడతావు ఏట్రా అంటది అప్పుడు.
ఎక్కువ తీసుకోరా. ఈ ఈ షాపింగ్ ఏంటంటే ఇంకో షాపింగ్ అన్నీ ఎక్కడ తెల్లారైపోయింది అది.
మొత్తానికైతే ఇప్పుడు ఆమె మనకి రెండు వేల ఒక వంద పది రూపాయలు అయితే పంతొమ్మిది వందల రూపాయలు అయితే ఆమె ఇవ్వమంట అంటే లక్ష్మణ్ అన్నాడు.
చిన్నది
సరేలే అని చెప్పేసి అయితే ఒప్పేసుకుంది. అంతే కదమ్మా? అమ్మ కొంచెం నవ్వమ్మా నువ్వు.
అలాగేనండి.
అదండి ఈరోజు షాపింగ్. పాపం మా బామ్మర్దికి పంతొమ్మిది వందల రూపాయలు
పాకెట్ లో మనీ మొత్తం ఖాళీ.
పాకెట్ అయితే బాగా ఖాళీ అయింది. వాళ్ళ చెల్లి చాలా కష్టపడది.
మీదెంత ఆవిడది
ఈ అన్నీ ఇలాగే అవ్వాలి.
సరేనమ్మా, పెళ్ళి అంటే హడావిడి అయితే అంతా ఆ మాత్రం అయితే ఉంటుంది.
ఐదు వందలు అంటే ఆరు అన్న వెనకాల అమ్మాయి కదా చూపించు.
అదండి.
బ్లాక్ లిస్ట్
కుమార్ ఏమంటుంది, నవ్వుకొని ఇవ్వట్లేదు అని అంటుంది. తీసుకో తల్లి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పద్దెనిమిది ఎంత
నేను కూడా బ్లాక్ పెట్టా అంతే.
thank you అమ్మా, మీకైతే ఎంతో కొంత తగ్గించారు, మాకు యూట్యూబ్ ఛానల్కి అయితే చాలా సహకరించారు, మీకైతే ధన్యవాదాలు.
నాకు సహకరించండి తర్వాత.
అది మా బామ్మర్ది కూడా చాలా చాలా ధన్యవాదాలు. అంతే కదా మరి.
పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఈడు ఎక్కువ వేయండి.
సెకండ్ మీ మీ అరే సెకండ్ తీసుకో అక్కయ్య తట్టి.
పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఈడు ఎక్కువ వేయండి.
వెరీ గుడ్. అదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే నర్సంపేట వచ్చాం. అదండి, మీరు ఇంకేమైనా అనుకుంటారేమో ఎక్కడ ఇదని అని చెప్పేసి, నర్సంపేట షాపింగ్. అత్తవారు కూడా నర్సంపేట. ఏంటమ్మా ఈ షాపింగ్ పేరు ఏం పేరు తల్లి?
శ్రీ ధనలక్ష్మి
ఉచితంగా ఎవరా
ధనలక్ష్మి.
Ladies shop.
Madam గారు ఉచితంగా ఎవరా?
మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారమ్మా? ఏమైనా చెప్పదలుచుకున్నారా ఇక్కడ ఏమేమి ఉంటాయో అన్ని రకాల అన్
ఫ్యాన్సీ ఐటమ్స్, ఇక్కిలి పేర్లు, టాయిలెట్ బాక్సులు, one gram items.
అమ్మా one Gram items అంతా ఉంటాయి కదా తల్లి. అది తల్లి గట్టి తల్లి, గట్టి గట్టి చెప్ తల్లి.
పెళ్లి ఇక్కిలి పేర్లు అయితే మా ప్రత్యేకత. పెళ్లి ఇక్కిలి పేర్లు ప్రత్యేకత.
పెళ్ళి పెళ్ళి ఎక్కలే ఎక్కల పేర్లు అంటారండి.
ఇక్కిలి పేర్లు మా ప్రత్యేకత.
ఇలా వేసుకుంటారు కదా వధువు అండ్ వర్లు.
మ్యారేజ్కి
అదేనండి. ఇల్లు ఇక్కడ తలపాకాలు, అదే ఎక్కల పేర్లు అంటే ఇదేనమ్మా బయట ఉన్నది.
ఓకే ఓకే
ఆగండి, అది అక్కడ కనిపిస్తున్నది. అదైతే ప్రత్యేకత అమ్మ. మీరు అంటే పేర్ల మీద కూడా ఆర్డర్ ఇస్తే పేర్లు నేమ్స్ చేస్తారు కదా తల్లి.
ఆ నేమ్స్ చేస్తామండి.
అదండి వీళ్ళ ప్రత్యే ప్రత్యేకత. ఇక్కడ ఏమొచ్చేసి నర్సనపేట, ఇంకొకసారి Dhanalakshmi.
Wholesale and retail.
ఫోటో తీసి.
లేడీస్ కార్నరు చాలా మంచిది, పర్లేదు, ఎంత అంత తగ్గిస్తారు, పర్వాలేదు. రెండు వేల ఎంత వచ్చిందమ్మా మనకి టోటల్?
రెండు వేల నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు వచ్చింది. పంతొమ్మిది వందలకు గాను మనకి డిస్కౌంట్ చేశారు. చాలా ధన్యవాదాలమ్మా, మీరు కూడా కోఆపరేట్ చేస్తారు. అందరికీ నమస్కారం, బాయ్.